నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, విజయవాడ పార్లమెంటు స్థానం ఎంపీ కేశినేని నాని అంశం ఇప్పుడు చిలికి చిలికి గాలివానగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ అగాధం అయితే పెద్ద స్థాయిలో పెరిగిపోయిందని అయితే మనం భావించవచ్చు. అసలు ఏంటి, ఎక్కడ మొదలైంది, ఇంతటి పరిస్థితి ఎందుకు కారణమైంది? గెలిచిన 3 ఎంపీల్లో ముగ్గురు అద్భుతమైనటువంటి క్యాండిడేట్లే గెలిచారు, ముగ్గురు అద్భుతంగా పనిచేశారు. పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ తరఫున, ఆంధ్రప్రదేశ్ తరఫున గట్టి వాణే వినిపించారని అయితే అందరం భావించారు, అందుట్లో నో డౌట్. కానీ పార్టీ పరంగా చూసినట్లయితే Vijayawada MP కేశినేని నానికి పార్టీకి మధ్య ఇప్పుడు పూడ్చలేని అగాధం వచ్చిందేమో అనే ఫీలింగ్ అయితే కనిపిస్తోంది. ఏం జరగబోతుంది అంటారు?
మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే పార్లమెంటు సభ్యులుగా ప్రజల చేత ఎన్నిక కాబడిన ప్రజాప్రతినిధులుగా 100కి 100 పాళ్ళు కేశినేని నాని గారికి ఆక్షేపించటానికి ఆస్కారం కలిగే అంశాలు ఏమి లేవు. ఒక విజయవాడ నుంచి ఎంపిక కాబడిన ప్రజాప్రతినిధిగా విజయవాడ ప్రాంత ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ ఏ నిధులు రాబట్టాలి, ఏ అంశాలు అభివృద్ధికి తోడ్పడాలనే విషయంలో అద్భుతమైన పనితీరు ఆయన కనపరిచారు. టాటా ట్రస్ట్ తోటి టైఅప్ అయ్యి ఆ నియోజకవర్గంలో వ్యాప్తంగా 250 గ్రామాలని దత్తత తీసుకొని అభివృద్ధి ప్రణాళికలు రచిస్తా చాలా అద్భుతమైన పనితీరు ఆయన కనపరిచారు. దాంట్లో ఎవరు డిస్ప్యూట్ చేయరు. ఎంపీ అంటే ఇట్లా ఉండాలి అని చెప్పని ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవ్వదగ్గ పనితీరు ఆయన కనపరిచారు. కానీ ఆయన ఒక పార్టీ నుంచి ఎంపిక కాబడ్డాను, పార్టీ నాకు ఇచ్చిన అవకాశం ద్వారా ప్రజలు నాకు పార్టీ ప్రతినిధిగా నన్ను గెలిపించారనే అంశాన్ని విస్మరిస్తున్నారు. నా పనితీరు, మీ పనితీరు కరెక్టే, మీకు ఆ ఆపర్చునిటీ ఇచ్చింది పార్టీ. ఇక్కడ ఏమవుతుందంటే మేము వ్యవస్థ కన్నా పెద్దవాళ్ళని ఫీల్ అవటం తేడా వస్తుంది. ఇక్కడ పార్టీలో పనిచేయటమా వద్దా, ఏదో ఒకదానికి కన్ఫైన్ అయి ఉండాలి. పార్టీలో పనిచేయాలి అనుకున్నప్పుడు ఆ పార్టీ స్ట్రక్చర్లో పార్టీకి అనుగుణంగా పనిచేయాలి. ఏం జరుగుతుంది, పార్లమెంటు సభ్యుడు అని అంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తారు, 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధికి ప్రాతినిధ్యం వహిస్తారు. సో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ఉంటారు. వీరందరూ కలిపి కలెక్టివ్గా కృషి చేస్తేనే పార్లమెంటు సభ్యుడికి గెలుపు జరుగుద్ది. ఏమవుతుంది ఇక్కడ, పార్లమెంటు సభ్యుడు ఇది నా సొంత రాజ్యం అని చెప్పని ఫీల్ అయిన పక్షంలో ఇవాళ ఎమ్మెల్యేకి అతని ప్రాంతం సామంత రాజ్యం కాదు, ఎంపీకి ఆయన ప్రాంతం ఆయన చక్రవర్తి కాదు. వీళ్ళందరూ పార్టీ ఇచ్చిన అవకాశాల ద్వారా ఆయా ప్రాంతాలకి ప్రతినిధులుగా చలామణవుతున్నారు.
ఇప్పుడు నాని విషయంలో ఏంటి సమస్య ఏంటంటారు? మీరే చెప్తున్నారు అద్భుతంగా పనిచేశాడు, కానీ సమస్య ఎక్కడ వస్తుంది?
ఆయనకి అంటే ముక్కుసూటితనం ఉండటం అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అని చెప్పని, రేపు ఎప్పుడో ఇబ్బంది పడటం కన్నా ఉన్నదేదో కుండబద్దలు కొట్టేట్టు ముందుగానే మాట్లాడుకోవటం మంచిది అని చెప్పని కొన్ని సందర్భాల్లో మనం చెప్పుకుంటాం. కానీ అది అన్ని సందర్భాల్లో సరిపోదు. రాజకీయాల్లో కొంత డిప్లొమసీ పాటించి తీరాల్సిన అవసరం ఉంటుంది. అన్ని సందర్భాల్లో మీకు అనుకూలమైన నిర్ణయాలే జరగవు. గతంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ జరిగినప్పుడు మేయర్ అభ్యర్థినిగా వాళ్ళ అమ్మాయిని ప్రకటించారు, శ్వేతని.
అవును.
శ్వేతని అభ్యర్థినిగా ప్రకటించే సందర్భంగా స్థానికంగా ఉన్న నియోజకవర్గాల ఇన్ఛార్జీలని పరిగణలోకి తీసుకోలేదు, ఏకపక్షంగా ప్రకటన జరిగింది అని చెప్పని వాళ్ళు ఆ ఇన్ఛార్జీల నుంచి కొంత అసమ్మతి వ్యక్తమైంది. ఎందుకు? వాస్తవంగా మీరు గమనించుకుంటే 2014-19 మధ్య తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజు, ఆ రోజు ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా ఉన్న బాలసుబ్రహ్మణ్యం గారితో కేశినేని నాని గారికి సంబంధించి ఒక చిన్న ఘర్షణపూరిత వాతావరణం ఎదురైంది. దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు? కేశినేని నాని గారితో పాటుగా బోండా ఉమ గారు, బుద్ధా వెంకన్న గారు ఉన్నారు. అంటే కేశినేని నాని గారికి అనుయాయులుగా, లేదు ఆయన శ్రేయోభిలాషులుగా ఆయన పక్షాన బాధ్యత తీసుకొని సుబ్రహ్మణ్యం గారి మీదకి ఘర్షణకి వెళ్ళిన దాంట్లో వీళ్ళిద్దరు కూడా ఉన్నారు.
ఓకే.
అంటే ఆ రోజు అటువంటి సంబంధాలు ఉన్నాయిగా,
ఉన్నాయి.
తర్వాత chandrababu naidu గారు ఇది ఒక ఆ స్థాయి అధికారిని అవమానపరచడం సరికాదు, మీరు క్షమాపణ చెప్పండి అన్నప్పుడు ముగ్గురు వెళ్ళి క్షమాపణ కోరటం జరిగింది. అంటే ఆ రోజు ఆ ముగ్గురు మధ్య అటువంటి కోఆర్డినేషను తర్వాత ఏ కారణాల వల్లైనా సరే మిస్ అయింది. ఆ మిస్ అయిన నేపథ్యంలో ఆయన వీళ్ళిద్దరు ఉనికిని గుర్తించట్ల, వాళ్ళిద్దరినీ కన్సల్ట్ చేసి వాళ్ళ అమ్మాయికి ఆశీస్సులు తీసుకునే అంశంలో నూటికి నూరు పాళ్ళు కొంత ఫెయిల్ అయ్యారనేది వాస్తవం. అక్కడి నుంచి ప్రతి నియోజకవర్గంలో అప్పుడుకి పార్టీ గుర్తించి ఎవరినైతే ఇన్ఛార్జీగా ప్రకటించిందో వాళ్ళకి వ్యతిరేకంగా ఆయన రాజకీయాలు మొదలు పెడతా ఉన్నారు, వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నాని గారు ఆర్థిక అవకతవకలు పాల్పడ్డారని చెప్పని ఎవరు మాట్లాడరు. ఆయన వ్యాపారాలు నష్టపోయింది వాస్తవం. దాదాపుగా 80-90 సంవత్సరాల నుంచి ట్రాన్స్పోర్ట్ వ్యాపారంలో ఉన్నారు వాళ్ళు. ఆ వ్యాపారాన్ని శాశ్వతంగా వదిలేసుకున్నారు. ఆ వదిలేసుకున్న నేపథ్యంలో ఖచ్చితంగా అది ఆయన ఆర్థిక మూలాలకి దెబ్బ తినడానికి సిద్ధపడి కూడా అది తన రాజకీయ భవిష్యత్తుకు ఆటంకం కాకూడదు అని చెప్పని వ్యాపారాలు కూడా వదిలేసుకున్నారు. నియోజకవర్గాని కోసం అద్భుతంగా పనిచేశారు. వీటికి తోడుగా పార్టీ లైన్ దాటకుండా ఉండాల్సిన క్రమశిక్షణ కూడా పాటించి తీరాలి. ఆ విషయంలో మాత్రం ఆయన పదే పదే పరిదాడుతున్నారు. ఆ దాడుతున్న నేపథ్యంలో ఇప్పుడు chandrababu naidu గారు ఒక రకంగా పార్టీ క్రైసిస్ పీరియడ్లో ఉంది, ఓడిపోయి ఉంది. ఆ ఓడిపోయింది ఎన్నికలను ఎదుర్కోబోతున్నారు. ఎన్నికలు చాలా సమీపంలో ఉన్నాయి.
Chandrababu Naidu గారి మీద వరుసపెట్టి కేసులు పాలు చేసి జైలు పాలు చేశారు. ఆయన బయటకు వచ్చి ఇప్పుడు మళ్ళీ తిరిగి ఆయన రాజకీయ కార్యకలాపాలు వేగవంతం చేసుకుంటా ఉన్నారు. ఆయన 5వ తారీఖు నుంచి మొదలుపెట్టి, అంటే నిన్నటి నుంచి మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క సభ పెట్టడానికి సిద్ధపడ్డారు. ఆ బాధ్యతల్లో భాగంగా రేపు తిరువూరు, అంటే కృష్ణా జిల్లాలో విజయవాడ పార్లమెంటు పరిధిలో తిరువూరులో సభ ఏర్పాటుకి సంకల్పించింది పార్టీ. ఆ సంకల్పించిన సందర్భంగా ఇక్కడ కేశినేని నాని గారికి వాళ్ళ తమ్ముడు చిన్నికి, కేశినేని శివనాథ్ అంటారు, చిన్ని అంటారు ఆయన్ని, వీళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత వైరాలు అవి ఉన్నాయి. అవి ఆర్థికపరమైన అంశాలా లేకపోతే వ్యాపార పరమైన అంశాలా, ఏ కారణమైనా సరే అది వాళ్ళ ఇంటర్నల్ వ్యవహారం. అది రాజకీయానికి పార్టీకి సంబంధించిన ఇష్యూ కాదు, రాజకీయపరమైన వైరుధ్యాలు కాదు అవి. ఇంటర్నల్గా వాళ్ళకి ఆ వైరుధ్యాలు ఉన్నాయి. ఆ ఉన్న నేపథ్యంలో చిన్ని ఈ మధ్య పార్టీలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాడు. చిన్ని పార్టిసిపేట్ చేస్తున్నారు సరే, పార్టీ అధికారికంగా నానిని చిన్నితో రీప్లేస్ చేస్తున్నామని చెప్పని పాలసీ డెసిషన్ ప్రకటించలేదు కదా. అదిగా
అదే మరి ప్రకటించకపోయినా ఆయన నిన్న చెప్తున్నా, ఫేస్బుక్లో పెట్టాడు కదా, నాకు టికెట్ ఇవ్వను అని చెప్పారని, తిరువూరు సభకు కూడా నువ్వు కలిగించుకోవద్దు, నువ్వు దూరంగా ఉండని చెప్పారని ఆయనే చెప్తున్నాడు కదా.
నేను చెప్తుంది కూడా అదే. ఆయన చెప్తే శాసనం కాదు కదా అది. ఆయన వర్షన్ ఆయన చెప్తున్నాడు. ఆ వర్షన్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడు? ఇక్కడ కేశినేని చిన్ని కొన్నాళ్ళుగా పార్టీలో యాక్టివ్ పార్టిసిపెంట్గా ఉంటున్నాడు. క్రైసిస్ పీరియడ్లో తన డబ్బులు ఖర్చు పెట్టి పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. వివిధ నియోజకవర్గాల్లో తను యాక్టివ్ పార్టిసిపేషన్ చాలా స్పష్టంగా కృష్ణా జిల్లాలో కనిపిస్తుంది.
అవును
కృష్ణా జిల్లాలోనే కాదు, హైదరాబాద్లో జరుగుతున్న కార్యక్రమాలు కూడా తను స్పాన్సర్ చేస్తున్నాడు.
అవును
ఇటువంటి నేపథ్యంలో నానిని చిన్నితో రీప్లేస్ చేస్తున్నామని చెప్పని పార్టీ అధికారికంగా ప్రకటన చేయాల.
అవును
అదే సందర్భం నానికి ఆ విధమైన సమాచారం కూడా ఇవ్వాల. నానిని మేము పార్టీ డిజోన్ చేసుకుంటున్నాము, రేపు అతనికి అభ్యర్థిత్వం ఖరారు చేయటం లేదని చెప్పాల.
అవును.
ఈయనకి ఈయన భావిస్తూ ఉన్నాడు, చిన్నిని నాకు ప్రత్యామ్నాయంగా తయారు చేస్తున్నారు అని చెప్పని ఈయన భావిస్తున్నాడు.
అంటే లేనిపోంది ఊహించుకుంటున్నాడా?
ఆ నేపథ్యంలోనే ఆయన ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతా ఇవాళ మొన్న ఈ తిరువూరు సభ నిర్వహణ సంబంధించి అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు.
అవును.
ఆ మీటింగ్లో చిన్నికి సంబంధించిన శ్రేణులు, నాని గారికి సంబంధించిన శ్రేణులు ఘర్షణ పడ్డారు. అక్కడ ఎలక్షన్స్ ముందు ఒక పక్క నాయకత్వం సంక్షోభ పరిస్థితులు ఎదుర్కొంటా కూడా, కేసుల ఒత్తిడిని ఎదుర్కొంటా కూడా, జైలు జీవిత అనుభవం ఎదురయ్యి ఉన్నా కూడా పార్టీ కోసం పోరాడుతూ ఉన్నారు. అటువంటి నేపథ్యంలో బాధ్యత కలిగిన ఎంపీలుగా ఉన్నాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నాళ్ళు, రేపు మళ్ళీ తిరిగి పోటీ చేయాలనుకుంటున్నాళ్ళు, ప్రజా జీవితంలో కొనసాగాలనుకుంటున్నాళ్ళు, వీళ్ళెంత రెస్ట్రైన్ మెయింటైన్ చేయాలి? ఎమోషన్స్ని అదుపులో పెట్టుకోలేరా? ఈ ఎమోషన్స్ని అదుపులో పెట్టుకోవటం చేతకాక chandrababu naidu గారు ఇప్పుడు దాకా ప్రభుత్వం వైపు నుంచి దాడులు దౌర్జన్యాలు గురవుతున్నా కూడా ఆయన ఆవేశపడకుండా శ్రేణులు నడిపించుకుంటూ వస్తున్నారా? ఎందుకు ఘర్షణపూరిత వాతావరణానికి ఎందుకు దిగాలి వీళ్ళు?
శ్రేణులు ఒకవేళ ఘర్షణ పడుతున్నా కూడా నాయకులుగా వీళ్ళు సర్ది చెప్పాలి. ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు ఇవాళ? ఎన్నికలకు ముందు పార్టీకి అపప్రద కలిగించే యాక్టివిటీ వీళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు? వీళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే అది ఇంటర్నల్గా వాళ్ళ కుటుంబ పెద్దల్లో కూర్చొని పరిష్కారం చేసుకోవాలి. పరిష్కారం కాని పరిస్థితులు అంటే ఎవరి తిప్పలాలు పడతారు. ఇక్కడ చిన్నీని ఏ విధంగా అకామిడేట్ చేయబోతున్నాం అనేది ఇప్పటివరకు పార్టీ సైడ్ నుంచి స్పష్టం చేయాల. నానికి ఆయన రీప్లేస్ అని చెప్పని కూడా పాలసీ డెసిషన్ తీసుకోవాలా.
అవును.
నాని నువ్వు తప్పుకో అని చెప్పని కూడా ఇప్పటిదాకా ఎవరు చెప్పలేదు. కానీ ఆయనకైనా ఫీల్ అవుతున్నది ఏంటి అంటే, నేను సమర్థుడైన ఎంపీని, 100% నో డౌట్. నాని పనితీరు బాగాలేదని ఎవరు అనరు. ఆయన ప్రధానమంత్రి గారు మొహాన్ని పట్టుకొని 2019 ఎన్నికలకు ముందు పెట్టిన అవిశ్వాస తీర్మానం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని you could be the best actor in the world,
అవును
ప్రపంచంలోనే అద్భుతమైన నటుడివి అని చెప్పిన ప్రధానమంత్రి మొహాన్ని పట్టుకు అనగలిగే అంతటి ధైర్యం ఉంది ఆయనకి. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ ధైర్యాన్ని ప్రదర్శించిన ఈ వీరుడిగా ఆయన ప్రజలు భావించారు కాబట్టి తెలుగుదేశం పార్టీ 22 స్థానాల్లో ఓడిపోయినా కూడా విజయవాడ స్థానంలో ఆయన గెలిపించారు.
అవును అవును వాస్తవం.
ప్రజలు అది గుర్తించారు, ఆయన పనితీరు ప్రాతిపదికగా గుర్తించారు, పార్టీ ఎంపీగా ఆయన గౌరవించారు. ఇవాళ ఆయన ఏం ఫీల్ అవుతున్నారు అంటే, నా పనితీరు ప్రాతిపదికగా పార్టీ ఉన్నా లేకపోయినా నేను పార్టీకి అతీతంగా నాకు ఒక వ్యక్తిత్వం ఉంది అని చెప్పని. ఇది నూటికి నూరు పాళ్ళు అత్యుత్సాహ ప్రదర్శన. అది పార్టీ స్ట్రక్చర్లో పార్టీ ఇచ్చిన గుర్తింపు ద్వారా రేపు ప్రజలు రిసీవ్ చేసుకుంటారు తప్ప, అందులో ఇప్పుడు జరగబోతున్న ఎన్నికలు now or never. Telugu Desam party చరిత్రలోనే ఇప్పుడు గెలవకపోతే ఇంకెప్పుడు గెలవమని చెప్పని పార్టీ శ్రేణులు ప్రజలు కూడా భావిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో పార్టీ టికెట్ దక్కించుకున్న ఎవరికైనా సరే విజయవాడ పార్లమెంటు స్థానం అనుకూలంగా ఉంటుంది. అంతేగాని పార్టీని మీరి నేను ఇండిపెండెంట్గానైనా సరే నెగ్గగలుగుతానని చెప్పనే అతిశయం ప్రదర్శన అనేది నూటికి నూరు పాళ్ళు ఆయన స్థాయి వ్యక్తికి రాజకీయంగా నష్టం కలిగించే అంశం అది.
సో ఇప్పుడు కొంత
ఇవాళ పార్టీని మీరి నేను వ్యవస్థ కన్నా పెద్ద అని చెప్పని ఫీల్ అయిన పక్షంలో తెలుగుదేశం పార్టీ చరిత్రలో చాలామంది అట్లా ఈ అతిశయ ప్రదర్శన చేసిన వ్యక్తులు చాలామంది రాజకీయంగా కనుమరుగైపోయారు.
ఎస్ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే పరిస్థితి పూర్తిగా చేయి దాటిపోయింది అనుకోవచ్చా? లేదంటే అధిష్టానం కనుక కలగజేసుకుంటే రేపటి రోజున సరే టీ కప్పులో తుఫాన్ లాగా మరి రేపటి రోజున సరే పూర్తిగా సర్దుకునే అవకాశాలు ఉన్నాయంటారు. ఎందుకంటే ఆయన రాజీనామా వరకు వెళ్ళిపోయారు. నేను ఢిల్లీ వెళ్ళి రాజీనామా ఇస్తాను, ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను అనేటటువంటి స్థితికి కూడా వెళ్ళిపోయారు. కాబట్టి పోడ్చలేనా కాదు అనుకోవాలా, లేదంటే అధిష్టానం కలగజేసుకుంటే మొత్తం సెటరైట్ అయ్యే పరిస్థితి ఉందంటారా విజయవాడలో?
అంటే పార్టీని అంత బలహీనంగా భావించాల్సిన అవసరం కూడా లేదు కదా, ఆస్కారం కూడా ఇవ్వకూడదు కదా. ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలించబోయే పార్టీ, పరిపాలించిన పార్టీ, సుదీర్ఘ నేపథ్యం ఉన్న పార్టీని రాష్ట్రంలో ఉన్న 42 పార్లమెంటు స్థానాలు ఉమ్మడి రాష్ట్రంలో, ఇవాళ విభజన జరిగిన రాష్ట్రంలో 25 పార్లమెంటు స్థానాల్లో ఒక పార్లమెంటు స్థానానికి ప్రతినిధి మీరు.
పార్టీ స్థాయి వేరు, నాయకుడి స్థాయి వేరు. నాయకుడు అంటే లెక్క లేకుండా, గౌరవం లేకుండా చాలా సందర్భాల్లో లూజ్ టంగ్ చేసినట్టుగా ఇప్పటికే చాలా సమాచారం ఉంది. చాలా సందర్భాల్లో చర్చ కూడా జరిగింది. ఆయన నిజాయితీపరుడు కాబట్టి, ఆయన పనితీరు అద్భుతంగా ఉంది కాబట్టి ఆయన్ని పార్లమెంటు సభ్యుడిగా డిస్టర్బ్ చేసే ఆలోచన కూడా ఎవరికి లేదు. వీటిని అన్నింటినీ భరిస్తా సహిస్తా వచ్చారు పార్టీ శ్రేణులు కూడా. ఇవాళ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఏ నాయకుడితోటి సఖ్యత ఉండదు. నాయకత్వం అంటే లెక్కలేనితనం ప్రదర్శించేటప్పుడు
అంటే ఈ పరిణామాలు మొత్తం చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది? ఇప్పుడు తమ్ముడు ఒక్కడే ఆయనకు సమస్యగా కనపడుతున్నాడా, లేదంటే కింద ఉన్నటువంటి ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నాయకులు అంతా సమస్యగా కనపడుతున్నారా, లేదంటే పార్టీనే ఆయనకు సమస్యగా కనపడుతుందా?
నాని తనను తాను చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నారు, పార్టీని మించి తనను ఊహించుకుంటున్నారు. ఆ ఊహించుకుంటున్న పర్యవసానం ఇవాళ నాకు పార్టీ ఇచ్చిన అవకాశం అనేది మర్చిపోతున్నారు ఆయన. ఆయన ప్రజారాజ్యం పార్టీలో టికెట్ కోసం ప్రయత్నం చేసి రాజకీయ రంగ ప్రవేశం ప్రజారాజ్యంతో మొదలుపెట్టారు ఆయన.
అవును అవును
తెలుగుదేశంతో ఆయన రాజకీయ ప్రస్థానం మొదలు కాల.
అవును.
ప్రజారాజ్యం పార్టీలో సఫకేషన్ ఎదుర్కొని ఇమడలేని పరిస్థితులు అందులోంచి బయటకు వచ్చిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో అవకాశం దక్కింది ఆయనకి. తెలుగుదేశం పార్టీ ఆయన ఆదరించింది. ఆదరించిన నేపథ్యంలో 2014 chandrababu naidu గారి పాదయాత్ర సందర్భంగా ఆయన కూడా చాలా ఖర్చు పెట్టారు, పార్టీ విజయానికి దోహదం చేశారు. వ్యక్తిగతంగా ఆయన్ని నేనేం తక్కువ చేయను అట్లా అని చెప్పని ఆయన యాటిట్యూడు పార్టీని మించి నాయకత్వాన్ని ధిక్కరించే స్థాయిలో ఉన్నప్పుడు పార్టీ కూడా సహించదు. ఆయన నేను రాజీనామా చేస్తా, పార్టీ మీద నిందలు మోపుతున్నారు ఆయన. నన్ను పార్టీ ఓన్ చేసుకోవట్లేదు, నన్ను డిజోన్ చేసుకుంటుంది అని చెప్పని ఏకపక్షంగా ప్రకటిస్తున్నారు. ఆయన దగ్గరికి పార్టీ గౌరవపూర్వకంగా సీనియర్ నాయకులు, ఆయనకన్నా సీనియర్లను పంపించింది. కొనకళ్ళ నారాయణ గారు ఆయనకన్నా సీనియర్, ఆలపాటి రాజా గారు ఆయనకంటే సీనియర్. అటువంటి నాయకులను ఆయన దగ్గరికి పంపించినప్పుడు ఆయన సర్దుబాటు ధోరణి ప్రదర్శించి తీరాలి. ప్రదర్శించకుండా వాళ్ళతోటి వాళ్ళు మాట్లాడి వచ్చినప్పుడు నేను నాయకుడి ఆజ్ఞకి శిరసావహిస్తున్నా అని చెప్పని ట్వీట్ పెట్టి మళ్ళీ గంటలోనే నేను రాజీనామా చేయబోతున్నా, నా రాజీనామా ఆమోదం పొందిన తర్వాత పార్టీకి కూడా రాజీనామా చేయబోతున్నా, ఇవి నూటికి నూరు పాళ్ళు పార్టీని బ్లాక్మెయిల్ చేసే వ్యవహారంగా శ్రేణులు పరిగణిస్తాయి, నాయకుడిని ధిక్కరించటంగా శ్రేణులు పరిగణిస్తాయి. మొట్టమొదట శ్రేణులు గౌరవం దక్కినంత వరకే ఎవరైనా నాయకుడిగా చలామణి అవుతారు తప్ప, ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారి కన్నా ఎవరూ పెద్దవాళ్ళు కాదు. పార్టీ మనుగడకి ప్రమాదకరంగా మారుతున్న పరిస్థితులు కళ్ళ ముందుకు వచ్చిన రోజున ఎన్టీ రామారావు గారినే రీప్లేస్ చేసుకున్నారు. అటువంటి పార్టీ ఉనికి కోసం రామారావు గారిని త్యాగం చేసిన శ్రేణులకి కేశినేని నాని గారు అంతకన్నా పెద్ద నాయకుడు కాదు.
శ్రేణుల అండదండలు కాకుండా నేను శ్రేణులను సృష్టించా, నేను జెండాను సృష్టించా, నేను పార్టీని బతికిస్తా అని చెప్పని ఏ నాయకుడైనా ఫీల్ అయితే వ్యవస్థ కన్నా ఎవరు పెద్దవాళ్ళు కాదు. ఆ వ్యవస్థను మీరిన రోజున నందమూరి హరికృష్ణ గారు వారు స్వయంగా పార్టీ పెట్టుకుంటే ఏ పరిస్థితులు ఎదురైనా చూసాం, అంతకన్నా పెద్ద నాయకులు కాదు. నానిగారైనా ఇంకొకరైనా రేపు క్షౌరం అయిన తర్వాత వివరం బోధపడుతుంది. ఆ రోజు జరగాల్సిన నష్టం జరిగిపోయినాక, విపత్కర పరిస్థితులు ఎదురైన తర్వాత ఆ రోజు రియలైజ్ అయ్యి కూడా ఈ తప్పు చేయకుండా ఉంటే బాగుండేదని చెప్పని ఆ రోజు రియలైజ్ అయినా కూడా ఏ ఉపయోగం ఉండదు. కాబట్టి రాజకీయాల్లో ఉన్నప్పుడు సహనం ప్రదర్శించాలి, లౌక్యం ప్రదర్శించాలి, నాయకత్వం పట్ల వినయత ప్రదర్శించాలి తప్ప నేను నాయకత్వం కన్నా పెద్దవాడిని అని చెప్పే ఎంత స్థాయి నాయకులు ఫీల్ అయినా కూడా అంతిమంగా ఇటువంటి పరిస్థితులే ఎదుర్కోవటం ఖాయం. గెలుపు ముంగిట కాలదన్నుకుంటమే.